Hyderabad లోని ఖైరతాబాద్ బడా గణేష్ గణనాథుడికి సంబంధించి కూడా బారులు తీరుతూ ఉన్నారు ప్రజలు. ఈ రోజు సండే కావడం అలాగే వరుసగా సెలవులు రావడంతో కూడాను జనసంద్రంగా మారింది. అంతకంతకు పెరుగుతూ ఉంది రద్దీ. హైదరాబాద్ లోని ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర భక్తుల రద్దీ అంతకంతకు కూడా పెరుగుతూ ఉంది. వీకెండ్ అలాగే వరుస సెలవులు కావడంతో మహాగణపతిని దర్శించుకునేందుకైతే పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆదివారం కావడంతో కూడాను ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు వేల మంది భక్తులు చేరుతూ ఉన్నారు. రోజుకి రెండు లక్షల వరకు కూడా భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు అంటూ కూడా అక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్తున్నారు. గణేష్ ఉత్సవాల్లో మహిళల భద్రతపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. అలాగే ఖైరతాబాద్ వేడుకలకు డెబ్బై ఏళ్ళు పూర్తవుతుండటంతో ఈసారి డెబ్బై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్ పోలీసులు కూడాను భారీగా బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు పోలీసులు. ఇక ప్రస్తుతానికైతే మా కొలీగ్ బలరాం ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర ఉన్నారు. మరింత సమాచారం లైవ్ ద్వారా అందిస్తారు. బలరాం,
మధు, చూస్తూ ఉన్నాం ఖైరతాబాద్ మహాగణేశుని దర్శించుకునేందుకు గంట గంటకే కాదు, చెప్పాలంటే క్షణ క్షణానికే వేల సంఖ్యలో భక్తుల తాకిడి ఇక్కడ పెరుగుతూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మండు టెండను కూడా లెక్క చేయకుండా చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఖైరతాబాద్ మహాగణేశుని దర్శించుకునేందుకు ఇక్కడ ఒక వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉన్నారు. దట్టు ఈ రోజు వీకెండ్ సండే కూడా కావడంతో చిన్నపిల్లలతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఆ ఖైరతాబాద్ మహాగణేశుని దర్శించుకునేందుకు రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే భక్తుల తాకిడి ఒకవైపు వేల సంఖ్యలో ప్రతి క్షణానికి పెరుగుతున్నప్పటికీ కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే చకచకా కొనసాగుతూ ఉన్నాయి. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం వివిధ శాఖలతో సమన్వయం చేసుకుంటూ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇక్కడ చాలా మంది భక్తులు, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా క్యూ లైన్లో వేచి ఉండి ఆ ఖైరతాబాద్ మహాగణేశుని దర్శించుకునేందుకు ఇక్కడికి వచ్చిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము మణికొండ అండి, మణికొండ.
ఇదేనా మొదటిసారి రా?
చాలాసార్లు వచ్చాము ఇదివరకు. మేము ఫోర్ మెంబర్స్ వచ్చాం.
ఎలా అనిపిస్తుందమ్మా ఈసారి గణేషుని దర్శించుకున్నాక?
ఏమండి,
గణేషుని దర్శించుకున్నాక ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది, సంతోషంగా ఉంది.
ప్రతిసారి వస్తున్నారని చెప్తున్నారు. ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఈసారి గణేషుడు ఏ రకంగా కనిపిస్తూ ఉన్నాడు?
ఈసారి జనాలు ఎక్కువ ఉన్నారు, చుట్టూ తిరగడం క్యూ లైన్ ఎక్కువ ఉంది. బాగానే ఉందండి, అంత బాగానే ఉంది. కష్టమైనా ఇష్టంగా అనిపిస్తుంది.
చూస్తున్నాం కదా, భక్తులు ఒకటే చెప్తున్నారు, కష్టమైనా కూడా చాలా ఇష్టంగానే మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నామని చెప్తున్నారు. భక్తుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ క్యూ లైన్లలో చంటి పిల్లలతో కూడా ఇక్కడికి వచ్చి వారిని ఎత్తుకుంటూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. హాయ్ చెప్తాను, ఏ పేరు నీ పేరు?
రైట్, మీ పేరేంటండి?
సౌజన్య అండి.
అంటే ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
మేము ఆల్టర్నేట్ ఇయర్స్ అలా వస్తూ ఉంటామండి మేము. యా యా
ఎలా అనిపిస్తుంది ఇంతసేపు క్యూలో నిలబడి దేవుణ్ణి చూశాక ఎలాంటి ఆనందం కలుగుతోంది?
చాలా ఆనందంగా ఉందండి, ఎందుకంటే మాకు ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా వస్తాం కాబట్టి we don't have worries. చాలా బాగుంది.
చూస్తూ ఉన్నా కదా, చంటి పిల్లల్ని వెతుకుంటూ కూడా, అంటే చాలా చిన్న చిన్న పిల్లలతో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. అధికార యంత్రాంగం కూడా ప్రతిసారి అప్రమత్తం చేస్తూ ఉంటుంది, చంటి పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని. సో అందుకని పిల్లలకి ఇబ్బంది కలగకుండా తల్లిదండ్రులే వారిని భుజాన్ని మీద ఎత్తుకుంటూ కూడా దేవుణ్ణి దర్శనం చేస్తున్న సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు భక్తుల తాకిడైతే చాలా రైట్. ఇక ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా దర్శనానికి భక్తులను అనుమతించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి శోభాయాత్రకు సంబంధించి నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇక కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మా యొక్క సోమవారం నుంచి కూడా వెల్డింగ్ పనులు ఇవన్నీ కూడా కొనసాగే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది భక్తులు ఆ ఇక్కడ చేరుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. రుద్రాక్షలు తీసుకుని వచ్చారు. అసలు ఈ రుద్రాక్షలు ఏంటి ఇవన్నీ కూడా మనం
రుద్రాక్షలు, లక్ష రుద్రాక్ష మాల, రుద్రాక్షలు రుద్రాక్షలు లక్ష రుద్రాక్ష మాల డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ప్రజలకు, భక్తులకు.
రైట్ ఇక్కడ మనం చూస్తున్నాం. రుద్రాక్షలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి, స్వచ్ఛందంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడ భక్తులు చాలా మంది తరలి వస్తూ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ మాటల్లో విందాం.
ఇప్పుడు ఈ రోజు వితరణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
అయితే ఇప్పుడు మీరు ఈ మాలలో స్వామివారికి అలంకరించారు ఈ పది రోజుల పాటు, దీని విశిష్టత ఏంటి? భక్తులకు
విశిష్టత ఇది కా- రుద్రాక్ష అంటేనే మన పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రుద్రాక్ష. అది కూడా మేము కాశీ నుంచే తీసుకొచ్చినాం మేము. సో అది అది చాలా పుణ్యక్షేత్రం కాశీ కాబట్టి అక్కడ తీసుకొచ్చి స్వామికి మాల వేయడము, ఐదు రోజులు స్వామివారికి మాల సమర్పించాము. ఆ మాలను తీసి ఈరోజు భక్తులకు ఇస్తున్నాం. ఒకసారి స్వామి మేడలో నుంచి మనకు రుద్రాక్ష వస్తే ఎంత ఆనందం కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. అదేవిధంగా ఈరోజు భక్తులందరికీ ఇవ్వాలని మా సంకల్పంతో ప్రతి ఒక్కరికి తీసి ఈరోజు పంచాలని మా యొక్క కోరిక.
రైట్, చూస్తూ ఉన్నాం కదా, స్వామి వారికి వేసిన రుద్రాక్షల మాల అనేది భక్తులకు ఇక్కడికి స్వచ్ఛందంగా పంచుతా ఉంటూ కూడా వారు చెప్తూ ఉన్నారు. ఒక రకమైనటువంటి సేవా కార్యక్రమాన్ని చేపట్టేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వస్తున్న సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఖచ్చితంగా చెప్పాలంటే అసలు నిలబడ్డానికి కూడా ప్లేస్ లేనటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం ఖైరతాబాద్ లో కనిపిస్తూ ఉంది. భక్తుల తాకిడి చాలా ఎక్కువగా అనిపిస్తోంది. ఇప్పటికే మధ్యాహ్నం ఒంటి గంట దాటినప్పటికీ కూడా భక్తుల తాకిడి చాలా అధికంగా ఉంది. ఇంకా సాయంత్రం అయితే మరింత పెరిగే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తూ ఉందంటూ కూడా ప్రతి ఒక్కరి నుంచి కూడా వినిపిస్తూ ఉన్నాయి.
Thank you Balaram.